గత కొద్ది రోజులుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురవడం వల్ల వరదలు ప్రజలను ముంచెత్తుతున్నాయి, ప్రజలకు నివాసాలు లేకుండా చేస్తున్నాయి. ఈ తరుణంలో ప్రజల కష్టాలు చూసిన సినీ తారలు భారీ మొత్తంలో విరాళాలు ప్రకటిస్తున్నారు. ఇందులో prabhas అధిక మొత్తాన్ని విరాళంగా ప్రకటించారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాల పరిస్థితిని మెరుగుపరచడానికి కృషి చేస్తున్నారు. సినీ రంగం కూడా వరద బాధితులకు సహాయం కోసం ముందుకొచ్చింది. స్టార్ హీరోలు, నిర్మాతలు భారీగా విరాళాలు ప్రకటిస్తున్నారు. ఇందులో prabhas తెలుగు రెండు రాష్ట్రాలకు రెండు కోట్లు, హాయ్ మూవీ యూనిట్ కల్కి నిర్మాతలు అశ్విని దత్ ఇరవై ఐదు లక్షలు, ntr తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు, విశ్వక్సేన్ పది లక్షలు, సిద్ధు జొన్నలగడ్డ రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి ముప్పై లక్షలు, సూపర్ స్టార్ maheshbabu రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు, balakrishna రెండు తెలుగు రాష్ట్రాలకు కలిపి కోటి రూపాయలు, పవన్ కళ్యాణ్ కోటి రూపాయలు, నటి అనన్య నాగర్ల రెండు రాష్ట్రాలకు కలిపి ఐదు లక్షల విరాళాలు అందించారు. తాజాగా రెబల్ స్టార్ prabhas కూడా వరద బాధితులకు సహాయ నిధి భారీ విరాళాలు ప్రకటించారు. prabhas రెండు తెలుగు రాష్ట్రాలకు ప్రభుత్వాలకు రెండు కోట్లు అందించారు. అలాగే వరద బాధితులకు గురైన ప్రాంతాలకు ప్రజలకు భోజనాలు, త్రాగునీరు అందింది అందించే prabhas చేసిన ఈ విరాళాలతో ఆయన అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మూడు రోజులుగా భారీ వరదల వల్ల ప్రజలు కంటి మీద కునుకు లేకుండా కష్టపడుతున్నారు, ఇబ్బందులు పడుతున్నారు. కృష్ణమ్మ నది ప్రవాహం ఇప్పుడు నెమ్మదిగా శాంతిస్తున్నట్టు తెలుస్తుంది. ఈ మధ్యాహ్నం వరకు నీటి మట్టం మరింత తగ్గుతుందని ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. చరిత్రలో ఎన్నడూ లేని పదకొండు పాయింట్ నలభై ఏడు లక్షల క్యూసెక్ల నీరు చేరడంతో ప్రకాశం బ్యారేజ్ తట్టుకొని నిలబడింది. అంతే, ఇవాళ వరద ప్రవాహం కాస్తంత తగ్గింది. ఏదేమైనా కానీ సినీ రంగ హీరోలు, సినీ రంగ దర్శకులు చేసిన ఈ విరాళాల ప్రకటనను చూసి ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.